ఏం వాలంటీర్ల కోసం దాదాపు మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టబోతున్నారని చెప్పి నిన్న, అంటే ఏది సేవా వజ్రాకి నలభై ఐదు వేలు, సేవా రత్నాకి ముప్పై ఐదు వేలు, సేవ ఇంకా ఏదో చెప్పారు. వీటన్నిటికి గెలిపి ఒక్కొక్కరికి ముప్పై వేల నుంచి యాభై వేల దాకా అందించబోతున్నారని తెలుస్తుంది. మరి ఒక పక్కన చూస్తే ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఇంతవరకు, అంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఇంతవరకు జీతాలు ఇవ్వని పరిస్థితి. వాలంటీర్ల కోసం మాత్రం ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టడానికి వెనుకున్న రహస్యం ఏమనుకోవచ్చు అంటారు?
వాళ్ళు చేసే పని ఎవరికి ఇస్తున్నారండి? వాళ్ళ వాలంటీర్లు అంటే ఎవరు? వాళ్ళ పార్టీ వాళ్ళు. ప్రభుత్వం డబ్బు, ప్రజల డబ్బు, ప్రజలకి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే డబ్బులు కాదండి. ముందు వీళ్ళ పార్టీ వాళ్ళు ఏదో పూర్కన వాళ్ళకి చే వాళ్ళకి బెనిఫిట్ పొందాలనే ఉద్దేశంతోనే ఈ పథకాలను పెట్టుకొని ప్రజల సొమ్మంతా దుర్వినియోగం చేస్తున్నారు సార్.
కానీ ఇన్ని వందల కోట్లు పెట్టి మరో పక్కన చూస్తేనేమో గతంలో మిగతా మంత్రులు అన్నారంటే ఒక అర్థం ఉంది. ముఖ్యమంత్రి కూడా అంటున్నారు కదా, మా వాళ్ళే, మన వాళ్ళే, మన కార్యకర్తలు కానీ మన నాయకులు కానీ వీళ్ళని కలుపుకొని వెళ్ళండి, వాలంటీర్ని కలుపుకొని వెళ్ళండి అంటూ ఆయన ఒక పక్కన చెప్తూనే, మరి సొంత కార్యకర్తలకి ఇన్ని వందల కోట్లు దోచి పెడుతున్నారంటే మరి గవర్నమెంట్ మరి ఆ లా వ్యవస్థ కానీ లేదంటే కనుక మిగతా వాళ్ళు కానీ ఏం చేస్తున్నట్టు అసలు రాష్ట్రంలో?
ఇప్పుడు గతంలో ఇప్పుడే కానీ చెప్పింది నేను, వాళ్ళ పార్టీ నాయకులకి వాళ్ళకే ఆ అమౌంట్ అనేది చెందుతుంది కానీ వేరే వాళ్ళకి ఎవరికి చెందట్లేదండి. ఆ డబ్బు అనేది ప్రజల డబ్బు. ఆ ప్రజల డబ్బుని ఏ విధంగా దుర్వినియోగం చేయాలో, పార్టీకి ఎలక్షన్ వస్తుంది రేపు, ఎలక్షన్ ఎటు గెలిచేటట్టు లేరు వాళ్ళు. ఇప్పుడైనా సరే ఆ పార్టీ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పని ఉద్దేశంతోనే రకరకాల పథకాలు పెట్టి బిల్లు పాస్ చేసుకొని ఆ డబ్బుని దుర్యో దుర్వినియోగం చేస్తున్నారు. కానీ ఒక రెండో పక్క రెండో పని ఏం లేదండి. వాళ్ళు డబ్బు ఏ విధంగా వచ్చిన వరకు దో దోసుకొని దాచుకోవడం తప్పితే రెండో విధానం లేదు. ఇప్పుడు దాకా ఆయన దోసుకున్నాడు, దాచుకున్నాడు. ఇప్పుడు ఆ వాలంటీర్లు కానీ ఆ ఉన్న సోటాబుడ నాయకులు మొత్తానికి డబ్బు దాచుకొని దోసుకొని దాచుకోమని చెప్పే అర్థం అండి ఇది.
ఇంకా ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి దేనికో సిద్ధం అంటున్నాడు. మరి నిన్న చూస్తేనేమో షర్టు మడత పెట్టే టైం వచ్చింది అంటున్నారు. దేనికి సిద్ధం అనుకోవాలి, దేనికి షర్టు మడత మడత పెడుతున్నాడు అనుకోవాలంటారు?
ఎందుకంటే చివరి మూమెంట్కి వచ్చింది కాబట్టి ఆరిపోయే దీపానికి కూడా ఎలుగెక్కువ అంటారు. అలాగనే షర్ట్లు వస్తాయి, ఇంకోటి వస్తాయి. ఈ షర్ట్లు ఒప్పదీసి వేరే షర్ట్లు వేసుకునే గతి త్వరలోనే ఉంది. ఆయన నోటిగుండా చెబుతున్నాడు, ఆ షర్ట్లు మడత పెడతాడు. ఇంకా మా గతంలో వేసాడు చూడండి, పదహారు నెలలు గడిపొచ్చాడు. ఆ పదహారు నెలలు షర్ట్ వేసుకోవడానికి ఈ షర్టు మడత పెట్టమని అంటున్నాడు, అంతే.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఒక పక్కన నేను ఎంతో ధైర్యవంతుడని చెప్పే జగన్మోహన్ రెడ్డి సీట్లు ప్రకటించడానికి కూడా అక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేని గతంలో ఎవరికైతే అపాయింట్మెంట్ ఇవ్వకుండా వదిలేశాడో వాళ్ళని కూడా పిలిచి మరీ ఈరోజు బతిమలాడుకోవటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
బతిమలాడుకోవడం అంటే బతిమలాడుకోక ఏం చేస్తాడండి? వాళ్ళకి అన్ని సర్వేలు చేయించుకున్నాడు. గతంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నాడు. ఒకసారి నా ఇంటర్వ్యూ పీకలేమన్నారు, ఒకసారి మీరే నాకు దేవుళ్ళు అన్నాడు, ఒకసారి మీరు దిగిపోమంటే దిగిపోతా అన్నాడు. మొత్తం ఈ రెండు ఎన్నెన్ని చూసుకుంటే ఏ విధంగా వస్తుందో వాళ్ళ యొక్క భాషా విధానం వాళ్ళకి తెలిసిపోయిందండి. ఇప్పుడు కనీసం ఏ ఎమ్మెల్యే కూడా ఈ మంత్రులు ఏంటంటే పెట్టి డబ్బులు పెట్టి చేసుకుని ఆ సంపాదించిన డబ్బులు సగం ఆయనకు పంపించి చేసి ఉండ కాబట్టి ఆయన సీట్లు పక్క జిల్లాలకి పక్క నియోజకవర్గాలకి పంపించాడు. అంతేగాని ఎమ్మెల్యేలు ఉండదని ఎమ్మెల్యేలు తీసేయాలంటే ఎమ్మెల్యేలు తీసేస్తాం కరెక్ట్. వాళ్ళు చేసిన గ్రాఫ్ గ్రాఫ్ ఏంటండి? మీరు మార్చడానికి కారణం ఏంది? వాళ్ళు సక్రమం చేయలేదనే కదా, అవినీతి ఉందనే కదా. అలాంటి వాడు పక్క పక్క నియోజకవర్గం కానీ పక్క జిల్లా పోయి కానీ ఏం చేస్తాడని అండి అతను అతను ఏం చేస్తాడు? ఇక్కడే మార్కులు రావాలి. ఒక స్టూడెంటే ఉండండి ఉదాహరణ, ఇక్కడే చదవడు, ఏం చేయడు, ఆడకెళ్తే చదువుతాడని నమ్మకం ఏందండి? మంచి పని చేస్తాడని నమ్మకం ఏందండి? ప్రజలు మోసగించడం తప్పితే రెండోది ఏం లేదండి. వాళ్ళకి రేపు నియోజకవర్గం నిలబడటానికి ఎవడు గతి లేక మళ్ళీ వాళ్ళనే పిలిచి వాళ్ళకే టిక్కెట్లు ఇస్తున్నాడు.
ఎక్కడి నుంచో వచ్చి పల్నాడు పల్నాడు అంటేనే పౌరుషాల పురిగా పురిటిగడ్డ, నన్ను పల్నాడు వేస్తున్నారని పల్నాడు ఎంపీ అంటే నరసరావుపేట ఎంపీ వేస్తున్నారని తెలియగానే నాకు మనసులో ఒకటే అనిపించింది, పంచె కట్టొచ్చు మీసం తిప్పొచ్చు అంటూ anilkumarYadav చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఇక్కడ పంచెగట్టి మీసం తిప్పడానికి మాత్రమే వచ్చాడంటారా, లేదంటే పల్నాడు అంటేనే ఒక రౌడీ మూక అనే విధానంలో ఆయన మాట్లాడాడు అనుకోవచ్చు అంటారా?
ఆయన మాట్లాడే పద్ధతి రెండు సంవత్సరాలు రెండు సార్లు ఎమ్మెల్యే చేశాడు, కొన్ని కొంత పీరియడ్ సంవత్సరంగా రెండు సంవత్సరాలు మంత్రిగా చేశాడు. నెల్లూరులో ఆడ గిట్టక ఆయన చేసే చేష్టలకి ఆ నుంచి తీసేసి ఇక్కడ సీటు ఇచ్చాడంటే ఆ సీటు కూడా అతనికి భాషా విధానం బాగోదండి. బాడీ లాంగ్వేజ్ కానీ ఏదైనా కానీ లేక ఇక్కడ పంచి కట్టుకోవటం మీసం తిప్పడం అంటే ఏందండి అర్థం? మీసం దేనికి తిప్పుతారండి? పంచి దేనికి కడతారండి? ఇప్పుడు ఉండాలి పల్నాడు పుట్టి పురిటిగడ్డ అంటారు కరెక్టే. ఉండాది కష్ట కార్యక్రమాలు పెంచడానికి వస్తున్నాడా, లేకపోతే అవి రూపుమాపి గాంధీ గాంధీ విధానం తీసుకురావడానికి వస్తున్నాడా? ఆయన పద్ధతుల్లో మాటల్లో తేడా ఏముందండి చెప్పండి. ఆయన నెల్లూరు ఎక్కడా, గుంటూరు ఎక్కడండి? గుంటూరు జిల్లా ఇప్పుడు పల్నాడు జిల్లా అయింది. నర్సాపేటలో పోటీ చేస్తున్నా అంటే ఒక జిల్లా మధ్యలో దాటి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నా అంటే ఆడ చెలకనేగా, ఆడ ఎవరు సీటు వచ్చినా కానీ సీటు ఓడిపోతాడని చెప్పని ఈయన మూ మూటలు ఒప్పచెప్పాడు కాబట్టి జగన్ గారికి ఈ సీట్ ఇస్తున్నాడండి. ఇక్కడ జిల్లా వాళ్ళు లేరండి. మాట్లాడే విధానం భాష చక్రంగా మాట్లాడితే బాగుండిద్దండి.
అలానే చూస్తే కనుక ఈయన ఈ వ్యాఖ్యలు చేసిన మరుసటి రోజే మాచర్లలో, అంటే పల్నాడు నియోజకవర్గంలోని మాచర్లలో ముగ్గురు బీసీ వ్యక్తుల మీద దాడి, అందులో ఒక వ్యక్తి మృతి. ఎలా చూడాలంటారు? ఇప్పుడు ఈయన ప్రోద్బలంతో మీసాలు తిప్పుతానంటూ ఈయన ఒక పక్కన, ఇంకో పక్కన అక్కడ చూస్తే కనుక వాళ్ళు చేస్తున్న మరి ఎలా చూడాలంటారు ఈ కక్షలు కార్పణ్యాలు? గతంలో మూడు దశాబ్దాలు ఎంతో ప్రశాంతంగా ఉన్న పల్నాడు ఏరియాని మళ్ళీ మొదటగా తీసుకొచ్చారనుకోవచ్చు అంటారా?
వంద శాతం కరెక్ట్ అండి. గత ఈ ఐదేళ్లలో, ఐదంటే రేపు ఇంక రెండు నెలలు టైం ఉందండి, ఈ లోపు ఎన్ని రాజకీయాలు జరిగినాయి. నడి రోడ్డు మీద నరికి చంపిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఊళ్ళో ఒలిపెట్టి పక్క వాళ్ళకి పోయి బతికిన వాళ్ళు, పక్క వాళ్ళ నుంచి వచ్చి గుంటూరులో తలదాచుకున్న వాళ్ళు, లేదంటే ఇంకో ప్రాంతానికి పోయి తలదాచుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఇది కచ్చా కార్పణ్యాలతో రాజకీయంగా చేస్తున్నారు. కానీ ఒక మంచిగా ప్రజలకి న్యాయం చేద్దాము, ప్రజల్ని తెలియని వాళ్ళకి తెలుగు నేర్పి, అక్షరజ్ఞానంలోని అక్షరజ్ఞానం నేర్పి మంచిగా బతకమని చెప్పడానికి అలాంటి పార్టీ వాళ్ళది కాదండి. గతంలో పరిపాలించాం, ఎప్పుడన్నా ఇలాంటి మూకంపనాలు జరిగినాయండి? అసలు మాచర్ల ఏ విధంగా ఉందండి? వాళ్ళు పెట్టింది ఏంటండి? రౌడీ రౌడీలకి పదవులు ఇచ్చారు, కార్పొరేటర్ పదవులు, చైర్మన్ పదవులు రకరకాలుగా ఇచ్చారు. మాచర్ల కానీ అసలు జిల్లా రాష్ట్రమే ఎక్కువగా ఎవరు దందాగిరి చేస్తారు, రౌడీజం చేస్తారు, మర్డర్లు చేస్తారు, మానభంగాలు చేస్తారు, లేదంటే బట్టలు లేకుండా వీడియోలు చూపెడతారు, లేదా గంట అర్ధ గంట అంటారు, లేదా ఎవరైనా సరే రకరకాలుగా వేసే వాళ్ళకే పోస్టులు ఇస్తారు. కానీ ఒక మానవత్వంగా దృక్పథంతో మంచిగా ప్రవర్తించే వాళ్ళకి ఒక పదవి కూడా ఎవరు ఏం ఉండవు. కాబట్టి వాళ్ళు ఇంకా రెచ్చిపోతారండి. వాళ్ళు జగన్కి కావాల్సింది ఏంటండి? ఫ్యాక్షనిస్టు. ఫ్యాక్షనిస్ట్ ఎక్కడండి? మన గుంటూరులో ఇదివరకు ఎప్పుడన్నా ఉందండి? ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది? కడప బాంబులు అంటారు, ఆ పేరు ఎందుకు వచ్చిందండి? ఆ విధానం సంప్రదాయాన్ని రావాలని చెప్పని ఇక్కడ చూస్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలు ప్రజలు గమనిస్తున్నారు, ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు. ఎవరిని ఇంటికి పంపించడానికో ఎవరిని ఉంచుకోవటానికో ప్రజలే నిర్ణయిస్తారు.
అంటే ప్రజలందరూ ఇక్కడ ప్రజలందరూ మీసం తిప్పి తొడగొడితే కనుక ఆదరిస్తారు అనేది ఒక ఆయన బాడీ లాంగ్వేజ్లో అర్థమవుతుంది. పల్నాడు ప్రాంత ప్రజలందరూ అలాగే ఉన్నారంటారా? మీసాలు తిప్పే వాళ్ళని, తొడలు కొట్టే వాళ్ళని అందరినీ అంటే ఇంత మూర్ఖంగా ఆలోచించే పరిస్థితిలో ఉన్నారంటారా ప్రజలు?
ప్రజల్లో ఎప్పుడో లేదండి, గతంలో ఎప్పుడో జరిగిందండి. ఇప్పుడు ఈ శతాబ్దంలో ఇప్పుడు ఏం లేదండి. ఎక్సలెంట్గా వాళ్ళు నాగరికత పెరిగారు, ఎడ్యుకేషన్ పెరిగింది, అన్ని రకాలుగా ఉండారు. ఆ కచ్చా కార్పణ్యాలు ఇవ్వండి వాళ్ళకి. ఏంటంటే లేనిపోయింది మళ్ళీ గురి చేస్తున్నారు. కానీ రేపు వాళ్ళు ఏ విధంగా బుద్ధి చెప్తారో వీళ్ళు చెప్పిన వాళ్ళకి ప్రజలే నిర్ణయిస్తారు.